ఆంధ్రప్రదేశ్లో శరన్నవరాత్రి, Telangana లో బతుకమ్మ. రెండు రాష్ట్రాల్లోనూ శక్తి స్వరూపిణిని పూజిస్తారు. రెండు రాష్ట్రాల్లోనూ విజయదశమితో ఉత్సవాలు ముగుస్తాయి. అయితే బతుకమ్మ పండుగ ఆశ్వయుజ మాసం ప్రారంభానికి ముందు రోజు వచ్చే భాద్రపద అమావాస్య రోజు ప్రారంభమవుతుంది. దసరా వేడుకలు ఆశ్వయుజ శుక్లపాడ్యమి నుంచి మొదలవుతాయి. దుర్గాష్టమి రోజు వచ్చే సద్దుల బతుకమ్మతో బతుకమ్మ వేడుకలు ముగుస్తాయి. ఆ మర్నాడు వచ్చే మహానవమితో శరన్నవరాత్రి పూర్తయి విజయదశమిని వైభవంగా నిర్వహిస్తారు. Telangana లో పూల పండుగ చేస్తే ఆంధ్రప్రదేశ్లో బొమ్మల కొలువులు, ప్రత్యేక పూజలు, హోమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ ఏడాది శరన్నవరాత్రి ఉత్సవాలు సెప్టెంబర్ ఇరవై రెండున ప్రారంభమయ్యాయి. అక్టోబర్ విజయదశమితో ముగుస్తాయి. ఈ సందర్భంగా ప్రముఖ దేవాలయాలు, కార్యక్రమాల గురించి తెలుసుకుందాం. కనకదుర్గ ఆలయం విజయవాడ, Indrakeeladri. ఇక్కడ తొమ్మిది రోజులు దుర్గమ్మను తొమ్మిది అలంకారాల్లో కొలువు తీరుతారు. ప్రతిరోజు సాయంత్రం లక్ష్మీ పుష్ప కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తారు. విజయదశమి రోజు అమ్మవారిని రాజరాజేశ్వరిగా అలంకరిస్తారు. మూల నక్షత్రం రోజు ఇసుకేస్తే రాలనంత మంది భక్తులు Indrakeeladri చేరుకుంటారు. దసరా సమయంలో Indrakeeladri పై భవానీ భక్తుల సందడి ఉంటుంది. తెలుగు రాష్ట్రాలకు చెందిన శక్తి స్వరూపిణి భక్తులు తప్పనిసరిగా Navratri ఉత్సవాల్లో దుర్గమ్మను దర్శించుకోవాలనుకుంటారు. భాగ్యలక్ష్మి ఆలయం చార్మినార్, Hyderabad. చార్మినార్ దగ్గరున్న భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయంలోనూ నవరాత్రుల ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తారు. ఈ అమ్మవారి పేరు మీదుగా భాగ్యనగరం అని పిలుస్తారు. నిత్యం భక్తులతో కలకలలాడే పర్యాటక ప్రదేశం అయిన చార్మినార్ను సందర్శించే వారంతా భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకుంటారు. Mahaa Shakti ఆలయం Karimnagar. Karimnagar లో ఉన్న Mahaa Shakti ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు కన్నుల పండుగగా జరుగుతాయి. రుద్రచండీ హోమాలు, దేవీ పూజలు నిర్వహిస్తారు. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన ఈ ఆలయం దసరా సమయంలో మరింత సందడిగా ఉంటుంది. నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు దాండియా నిర్వహిస్తారు. భక్తుల ఆటపాటలు చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు. కేవలం స్థానికులు మాత్రమే కాదు, Karimnagar జిల్లా చుట్టుపక్కల వారు కూడా ఇక్కడికి వస్తుంటారు. విజయవాడ కనకదుర్గ లాగానే ఇక్కడ అమ్మవారి దీక్ష తీసుకునే భక్తుల సంఖ్య పెరుగుతుంది. భద్రకాళి ఆలయం వరంగల్. దేవీ నవరాత్రులు బతుకమ్మ సందర్భంగా వరంగల్ భద్రకాళి దర్శనార్థం భక్తులు బారులు తీరుతారు. రోజుకో అలంకారంతో భద్రకాళి భక్తులను అనుగ్రహిస్తుంది. నిత్యం భక్తులతో కలకలలాడే భద్రకాళి ఆలయం దసరా సందర్భంగా మరింత రద్దీగా ఉంటుంది. సీతారామచంద్రస్వామి ఆలయం Bhadrachalam.
తెలుగు రాష్ట్రాల భక్తులు దర్శించుకోవాల్సిన ప్రముఖ ఆలయాల్లో Bhadrachalam ఒకటి. శ్రీరాముడు రావణుని జయించిన సందర్భంగా ఈ సమయంలో పలుచోట్ల రావణ దహనం నిర్వహిస్తారు. శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కళ్యాణోత్సవం, గోదావరి ఒడ్డున ఘటాల ప్రదర్శన, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. బతుకమ్మ పండుగ. మహాలయ అమావాస్యతో ప్రారంభమయ్యే బతుకమ్మ పండుగ దుర్గాష్టమితో ముగుస్తుంది. ఈ సందర్భంగా స్థానికంగా ఉండే అమ్మవారి ఆలయాలన్నింటిలోనూ భక్తుల రద్దీ కొనసాగుతుంది. ఇక హుస్సేన్ సాగర్ సహా పలు ప్రాంతాల్లో బతుకమ్మల నిమజ్జనాల సందడి సాగుతుంది. బొమ్మల కొలువులు. సంక్రాంతి సందర్భంగా బొమ్మల కొలువు పెట్టే ఆచారం కొందరికి ఉంటే, దసరా సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాల్లో బొమ్మల కొలువు ఏర్పాటు చేస్తారు. ఇక రెండు రాష్ట్రాల్లోనూ పలు ప్రాంతాల్లో గర్భా, దాండియా నృత్యాల సందడే సందడి.